Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక టపాకా భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పక్కా ఉంటుంది. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు పలికాయి. Sixty rupees to one forty rupees. Second క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికింది. One forty rupees to six two sixty rupees. First quality చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Two sixty rupees to three forty rupees first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Three sixty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బా సారీ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Three twenty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.